అమ్మా, పాయసం చేస్తున్నావా?
ఆ నాన్నా.
ఎందుకని ఈరోజు పండుగ ఉందా?
ఆ అవును కన్నా, నవరాత్రులు మొదలయ్యాయి కదా.
నవరాత్రుల మొన్ననే అయిపోయాయి కదా.
అవి గణేష్ నవరాత్రులు, ఇవి దేవి నవరాత్రులురా.
దేవి నవరాత్రులు అంటే అమ్మవారివా?
అవును నాన్నా.
నవరాత్రులు అంటే ఏంటి?
అమ్మవారిని పది రోజులు పది రూపాయలుగా పూజించి తొమ్మిది రాత్రులు మన ఇంట్లో ఉంచుకుని శ్రద్ధగా పూజించుకుంటాం.
అమ్మవారికి కూడా అవతారాలు ఉన్నాయా?
అవును నాన్నా.
అమ్మా, అది ఈరోజు ఏం అవతారం?
ఈరోజు శైలపుత్రి అంటే ఈమె హిమవంతుడు కుమార్తె గనుక శైలపుత్రి అంటారు. అమ్మ పూర్వజన్మలో దక్ష ప్రజాపతి కూతురు సతీదేవిగా ఉండేవారు. సతీదేవి దక్ష ప్రజాపతికి ఇష్టం లేకుండా శివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. అప్పుడు శివుడి మీద సతీదేవి మీద దక్షుడికి కోపం వస్తుంది. ఒకరోజు దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేస్తాడు. దానికి దేవతల్ని మునుల్ని అందరినీ పిలుస్తాడు. కానీ శివుణ్ణి సతీదేవిని పిలవడు. అప్పుడు సతీదేవి కోపంలో శివుడు వద్దని చెప్పినా వినకుండా దక్ష యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ దక్షుడు శివుణ్ణి అవమానంగా మాట్లాడతాడు. దాంతో కోపం వచ్చి బాధతో సతీదేవి అదే యజ్ఞంలో తనని తాను ఆహుతి చేసుకుంటుంది. అంటే అదే యజ్ఞంలో అలా దూకేస్తుందన్నమాట. దాంతో శివుడు బాధలో కోపంలో రుద్రుడవుతాడు. ఆ తర్వాత సతీదేవి మళ్ళీ హిమవంతుడు కుమార్తెగా పార్వతీదేవిలా పుడుతుంది. ఈ అమ్మ మూలాధారం, మూలశక్తి. మళ్ళీ శివుణ్ణి తిరిగి చేరడానికి ఆమె చేసిన తపస్సు వల్ల శివుడిని పొందింది. అలా తపశ్శక్తి రావాలని ఆమెని మొదటగా పూజిస్తామన్నమాట. ఎలాగైతే అన్ని పూజలకు మనం మొదటగా గణపతిని పూజిస్తామో అలా ఈ నవరాత్రులన్నీ బాగా జరగాలి, బుద్ధిని మంచి కాన్సన్ట్రేషన్ ఇవ్వమని మొదటగా శైలపుత్రిలా పూజించుకుంటామన్నమాట. కన్నా, నీకు శ్లోకం చెప్పనా?
ఆ చెప్పమ్మా.
వందే వాంఛిత లాభాయ
వందే వాంఛిత లాభాయ
చంద్రార్థ కృతశేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం
చంద్రార్ధ కృతశేఖరం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం
యశస్వినీం.
యశస్వినీం.
బాగుందా శ్లోకం?
బాగుంది. మరి రేపు ఏమవుతారం?
అది రేపు చెప్తాను, ఓకేనా?
ఓకే. అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు.
అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఇట్లు మీ ప్రసన్న.
ఇట్లు మీ విరు. వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank.
Thank you.